బీడీల తయారీలో ఉపయోగిస్తారు. సాలు గింజల నూనె ద్వారా ఏమో చాక్లెట్ తయారీలో ఉపయోగిస్తారు.
చాక్లెట్ కానీ
టానిన్ అనే పదార్థం ద్వారా చర్మం నుండి తోలు తయారు చేస్తారు.
చర్మం నుండి
గుల్మాల ద్వారా ఏం తయారు చేస్తారంటే మందుల తయారీలో ఉపయోగిస్తారని చెప్పేసి ప్రధానంగా గుర్తుపెట్టుకో. గుర్మాలు లేకపోతే వేరు ద్వారా మందుల తయారీలో ఉపయోగిస్తారు. ఇవన్నీ కూడా అడవుల్లో దొరికే ప్రముఖమైనటువంటి ప్రధానమైనటువంటి మనకి సంబంధించిన ఉత్పత్తులు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒకసారి మీరు చెప్పండి, పెంకు ఆకు నుండి ఏం తయారు చేస్తారు?
బీడీలు తయారు చేస్తారు.
Very good. సాలు గింజల నూనె నుండి, టానిన్ అనే పదార్థం నుండి చర్మం నుండి తోలు తయారు చేస్తారు.
చాక్లెట్ తయారు చేస్తారు. చర్మం నుండి తోలు
గుల్మాల నుండి మందులు తయారు చేస్తారు అని చెప్పేసి మనసులో గుర్తుపెట్టుకో. ఎస్, ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్న రకరకాలు కావచ్చు, నువ్వు వేసుకుంటున్న చెప్పులు కావచ్చు, నువ్వు పెట్టుకుంటున్న బెల్ట్ కావచ్చు, అవి డైరెక్ట్ గా చర్మాన్ని తయారు చేయదు. చర్మం తోలుగా మారాలి.
తోలు
తోలుగా మారిన తర్వాత ఆ తోలు ద్వారా మనము ఈ వస్తువు తయారు చేస్తాం. అలా చర్మం తోలుగా మారాలంటే ఏ పదార్థాన్ని ఉపయోగిస్తారంటే టానిన్ అనే పదార్థం ఉపయోగిస్తారు చెప్పేసి నీ.
కానీ.